నమస్కారం. ఈరోజు గాంధీ హాస్పిటల్కి సిద్ధేశ్వర్ గారిని పరామర్శించడం కోసం ఈరోజు గాంధీ హాస్పిటల్కి ఎమ్మెల్సీ మల్లన్న గారు మరియు మాజీ చైర్మన్ మంగళభరణం గారు, జాతీయ బీసీల అధ్యక్షుడు అన్న చారి గారు మరి అందరూ ఈరోజు రావడం జరిగింది. ముఖ్యంగా కామారెడ్డి డిక్లరేషన్ సందర్భంగా ఆ రోజు స్థానిక సంస్థల ఎలక్షన్లో 42% రిజర్వేషన్లు పెంచుతామనే అజెండా 1, అలాగే కులగణన చేసిన తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలు వెళ్ళాలనే ప్రధాన అజెండాగా ఈరోజు అమర నిరాదీక్ష చేస్తున్న వారిని పరామర్శించడం జరిగింది. ఈరోజు మన సిద్ధేశ్వర్ గారి ఆరోగ్యం కూడా చాలా క్షీణిస్తున్న పరిస్థితి ఏర్పడ్డదని వెంటనే ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి విన్నపం ఏంటంటే వెంటనే మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు వచ్చి తన యొక్క నిరాదీక్ష నుంచి దీక్ష విరమించుకునే విధంగా తను ప్రయత్నం చేయాలని, రాష్ట్ర ప్రభుత్వం వెంటనే రావాలి. ఈరోజు ఎమ్మెల్సీ మల్లన్న రావడం కూడా సంతోషం అని తెలియజేస్తున్నాను. వెంటనే పొన్నం ప్రభాకర్ గారు, మంత్రి గారు ప్రత్యేక విజ్ఞప్తి చేస్తున్నాను, రాష్ట్ర ప్రభుత్వం నుంచి మీరు వచ్చి వారికి దీక్ష విరమించేలాగా చేయాలని. లేకుంటే ఈ రోజుకు 9వ రోజైంది, ఇంకొక 2-3 రోజులైతే వారి ఆరోగ్యం పూర్తిగా దెబ్బతినే పరిస్థితి. వారికి ఏదన్నా అయితే తెలంగాణ ఉద్యమం తర్వాత మరో బీసీ ఉద్యమం గాంధీ హాస్పిటల్ గడ్డ నుంచి మొదలైందని తెలియజేస్తున్నాను. దయతలచి వెంటనే మంత్రి పొన్నం ప్రభాకర్ గారు వచ్చి వారికి హామీ, పక్కా హామీ ఇచ్చి విరమించేటట్టు చేయాలని నా యొక్క విజ్ఞప్తి.